అంతర్జాతీయ చదరంగ దినోత్సవం. చెస్ మన మెదడుకు పదును పెట్టడానికి ఒక అద్భుతమైన మార్గం. ఇది ఒక మానసిక క్రీడ. ఇది వ్యూహాత్మక ఆలోచన, సమస్య పరిష్కారం మరియు ఏకాగ్రతను అభివృద్ధి చేస్తుంది. చదరంగం ఆడటం వలన కలిగే కొన్ని ప్రయోజనాలు. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. అధ్యయనాలు చదరంగం ఆడటం వల్ల జ్ఞాపకశక్తి, ఏకాగ్రత మరియు సమస్య పరిష్కార నైపుణ్యాలు మెరుగుపడతాయని తేలింది. సృజనాత్మకతను పెంపొందిస్తుంది. చదరంగం ఒక సృజనాత్మక క్రీడ. ఇది కొత్త ఆలోచనలు మరియు వ్యూహాలను రూపొందించడానికి మిమ్మల్ని సవాలు చేస్తుంది. సమస్య పరిష్కార నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. చదరంగంలో గెలవడానికి మీరు ముందుగానే ఆలోచించాలి మరియు మీ ప్రత్యర్థి యొక్క కదలికలను అంచనా వేయాలి. ఈ నైపుణ్యాలు జీవితంలోని ఇతర రంగాలకు కూడా వర్తిస్తాయి. సహనాన్ని పెంపొందిస్తుంది. చదరంగం ఒక ఓపికతో కూడిన ఆట. ఇక్కడ తప్పులు చేయడానికి చోటు లేదు. మీరు ఓడిపోయినప్పుడు కూడా ప్రశాంతంగా ఉండటం మరియు ఆటను కొనసాగించడం నేర్చుకోవాలి. స్మారక శక్తిని మెరుగుపరుస్తుంది. చదరంగ ఆటగాళ్లు తరచుగా ఆట యొక్క పూర్తి చరిత్రను గుర్తుంచుకోవాలి. ఇది వారి స్మారక శక్తిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అంతర్జాతీయ చదరంగ దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై ఇరవైన జరుపుకుంటారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఈ అద్భుతమైన ఆటను ఆస్వాదించడానికి మరియు దాని ప్రయోజనాల గురించి తెలుసుకోవడానికి కలిసి వస్తారు. మీరు చదరంగం ఆడటం నేర్చుకోవాలనుకుంటే అనేక వనరులు అందుబాటులో ఉన్నాయి. మీరు ఆన్లైన్ ట్యుటోరియళ్లను చూడవచ్చు, పుస్తకాలు చదవవచ్చు లేదా స్థానిక చదరంగ క్లబ్లో చేరవచ్చు. చదరంగం ఒక బహుమతినిచ్చే ఆట. ఇది మీ జీవితంలోని అన్ని రంగాలలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ రోజే ఆడటం ప్రారంభించండి.